పెట్టి ప్రజలకి బ్రహ్మాండమైన మేలు చేకూరిస్తే దాని మీద అక్రమాలు జరిగినాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టింది ప్రభుత్వం. సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇదే డిఎంజీ, ఇదే కృష్ణా నదిలో, గోదావరి నదిలో అక్రమ ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉన్నాయంటే ఏమీ జరగట్లేదని చెప్పి సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేసి క్లీన్ చిట్ తీసుకొని వచ్చి గతంలో కూడా ఏమీ జరగలేదని చెప్పారు. అప్ స్ట్రీమ్లో జరిగినాయి అంటే ఏమీ జరగలేదని చెప్పి అఫిడవిట్ ఫైల్ చేసి ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు. కోర్టులో చెప్పారు ఏ అవకతవకలు జరగలేదని. చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ శాండ్ పాలసీలో అక్రమాలు అవకతవకలు జరిగినాయని చెప్పి కేసు పెట్టారు. వీటన్నిటికీ రేపు సమాధానం చెప్పాలి. అధికారం పోగానే ఈ వెంకటరెడ్డి అనేవాడు ఇక్కడి నుంచి పారిపోవచ్చు అనుకుంటున్నాడు. ఎక్కడికి పారిపోలేడు. తీసుకొచ్చి నిలబెడతాం, ఇక్కడ మొత్తం కక్కిస్తాం. వీళ్ళు ఎవడైతే జేపీ వెంచర్స్ కానీ, జీసీకేసీ కానీ, ప్రతిమా కంపెనీలు కానీ ఎటువంటి మైనింగ్లో ఏ అనుభవం లేనటువంటి వీళ్ళ బినామీ కంపెనీలను అడ్డం పెట్టి వేల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి కట్టబెట్టారో ఈ కంపెనీలు సమాధానం చెప్పాలి, ఈ వెంకటరెడ్డి సమాధానం చెప్పాలి. టోటల్గా వీళ్ళని నడిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి దీనికి బాధ్యత వహించాలి. ఇవాళ గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి జేపీ వెంచర్స్, ఈ జేపీ వెంచర్స్కి ఇవ్వడం వల్ల ఎప్పుడూ లేని విధంగా పదిహేను వందల కోట్లు ప్రభుత్వానికి వస్తుందని చెప్పారు. మళ్ళీ వీళ్ళే జగనన్న కాలనీలని నాడు నేడు స్కూల్స్ అని చెప్పి వెయ్యి కోట్ల రూపాయలు అదే కంపెనీకి చెల్లించి మళ్ళా రిటర్న్ వీళ్ళే తీసుకున్నారు, వీళ్ళే డ్రా చేసుకున్నారు, వాడి దగ్గర నుంచి దోచుకున్నారు. బినామీ కంపెనీలు పెట్టి పదిహేను వందల కోట్ల ఆదాయం వస్తుందని చెప్పి ఒక్క రూపాయి ఆదాయం రాకుండా వాడికే కాంట్రాక్ట్ ఇచ్చి జగనన్న ఇళ్ళు అని చెప్పి నాడు నేడు స్కూల్స్కి అని చెప్పి ఒక వెయ్యి కోట్లు తిరిగి వాడికి చెల్లించి వాటిని మళ్ళీ వీళ్ళు రీపే చేసుకున్నటువంటి పరిస్థితులు అడ్డగోలుగా దోపిడీ చేసిన విధానం ఈ రాష్ట్రంలో చూసాం. వీళ్ళు రేపు ఏం చేయబోతా ఉన్నారో తెలీదు. సుప్రీంకోర్టు ఈరోజు చెప్పినటువంటి ఆర్డర్స్ మీద సిగ్గుపడాలి. అసలు అసలు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినాయి. హైకోర్టు చెప్పింది, ఎన్జీటీ చెప్పింది, ఇవాళ సుప్రీంకోర్టు రెండోసారి మాట్లాడటం చాలా తీవ్రంగా జరిగింది. నిన్న ఆక్షేపణ చేసింది నిన్న. అసలు ఎవడు బాధ్యత వహిస్తాడు?
వీటన్నిటికీ సమాధానం ఎవరు చెప్పాలి? డిఎంజీ వెంకటరెడ్డి చెప్పాలి, మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పాలి, సిఎస్ ఇవాళ మినిస్టరు ఇవాళ ఆపద్ధర్మ ప్రభుత్వం కాబట్టి సిఎస్ జవహర్ రెడ్డి చెప్పాలి, ముఖ్యమంత్రికి తాబేదారుగా పనిచేస్తున్నటువంటి ధనంజయ రెడ్డి చెప్పాలి. వీళ్ళందరూ ఈ దోపిడీలో పాత్రధారులు, సూత్రధారులు. దోచి పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి చేరవేయటంలో డబ్బులు వీళ్ళందరూ ప్రధాన పాత్ర పోషించారు. వీళ్ళందరూ కూడా రేపు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నిన్నటికి నిన్న సుప్రీంకోర్టులో అంత సీరియస్ ఆర్గ్యుమెంట్స్ జరిగి అంత సీరియస్ కామెంట్స్ ఆ జడ్జిమెంట్ వచ్చినా కూడా ఈరోజు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కూడా డ్రెడ్జింగ్లు పెట్టి ఇవాళ ధవళేశ్వరం దగ్గర అసలు బ్యాన్ ఉంది శాండ్ రీచ్. అటువంటిది ఈరోజు ఉదయం పది యాభై నాలుగుకి డ్రెడ్జర్లు పెట్టి కొడతా ఉన్నారు. ఈరోజు ఉదయం డ్రెడ్జింగ్ డ్రెడ్జింగ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం ఎవడన్నా బుద్ధున్నాడు ఎవడన్నా చేస్తాడా? అధికారులు ఏం చోద్యం చూస్తూ ఉన్నారా? సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆ విధంగా కామెంట్స్ చేసి జడ్జిమెంట్ పాస్ చేసినా కూడా ఈ అధికారులు ఈ విధంగా లెక్కలేనితనంగా మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నారంటే వీళ్ళు ఏం చేయాలి? గతంలో అమరావతిలో తీసినటువంటి దాదాపు నాలుగు మీటర్ల లోతుని తవ్వేశారు. అడ్డగోలు దోపిడీ, అడ్డగోలు తవ్వకాలు, ఇవన్నీ కూడా రేపు సమాధానం చెప్పాలి. వీళ్ళందరూ పారిపోవచ్చు అనుకుంటున్నారు, సర్దేస్తూ ఉన్నారు ఎక్కడెక్కడ. ఎక్కడికి సర్దినా కూడా మొత్తాన్ని పట్టుకొచ్చి జవాబుదారితనం ఫిక్స్ చేసి ఆ వెంకటరెడ్డి అనేవాడు ఏ విధంగా సంపాదించాడో, ఎక్కడెక్కడ ఎవడెవడిని బెదిరించాడో, ఏ ఏ అధికారులు మొత్తం కూడా వాంగ్మూలాలు ఉన్నాయి, అన్ని పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా రెడీగా ఉన్నారు. వెంకటరెడ్డి సమాధానం చెప్తాడా? వెంకటరెడ్డి జైలుకు పోతాడా? అతనితో పాటు అప్రూవర్గా మరి మిగతా వాళ్ళని కూడా మిగతా వాళ్ళ మీద చెప్పి వాళ్ళని జైలుకు పంపుతాడా? దీనిలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంది? జగన్మోహన్ రెడ్డి ప్రధాన పాత్రధారి, సూత్రధారి. వీటన్నిటికి కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు గైడ్ లైన్స్ ప్రకారం ఇమ్మీడియట్గా కమిటీలు ఏర్పాటు చేసి ఇప్పుడు